ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో తొక్కిసలాట చోటు చేసుకుంది ఓ ఆధ్యాత్మిక కార్యక్రమంలో జరిగిన ఈ దుర్ఘటనలో అరవై మంది దుర్మరణం పాలయ్యారు పెద్ద సంఖ్యలో భక్తులు గాయపడినట్లు అధికారులు తెలిపారు మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు వెల్లడించారు ఉత్తరప్రదేశ్లో జరిగిన ఓ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అపశృతి చోటు చేసుకుంది హతరాస్ జిల్లాలో జరిగిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో తొక్కిసలాట జరిగింది రతిభాన్పూర్లో శివారాధన కార్యక్రమ సమయంలో తొక్కిసలాట జరిగి అరవై మంది ప్రాణాలు కోల్పోయారు పెద్ద సంఖ్యలో భక్తులు గాయపడినట్లు తెలుస్తోంది క్షతగాత్రుల్లో మహిళలు చిన్నారులు ఉన్నారు సమాచారం అందుకున్న అధికారులు వెంటనే అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు గాయపడిన వారిని వెంటనే దగ్గరలోని ఏటా ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు మృతుల సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నట్లు అధికారులు తెలిపారు करनाल के मेरे पास धर्म योगी यादव से बैठक करनी है राइडिंग हरदु गंदी वीडियो आलमजू ये सपना पार्टी है ये ఇప్పటి వరకు అరవై మృతదేహాలు పోస్ట్ మార్టం కు వచ్చాయని ఎటా ఆసుపత్రి చీఫ్ మెడికల్ ఆఫీసర్ ఉమేష్ కుమార్ వెల్లడించారు తొక్కిసలాటలో చాలా మంది గాయపడ్డారని చెప్పారు ప్రస్తుతం గాయపడిన వారిలో మహిళలు చిన్నారులకు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు చెప్పారు వీరి సంఖ్య పెరిగే అవకాశం ఉందన్నారు ప్రస్తుతం సహాయక చర్యలు అందిస్తున్నామని ఎటా ఎస్ఎస్పీ రాజేష్ కుమార్ వెల్లడించారు దుఖద सिकंदरा राहू के पास हाथरस जनपद में एक मुगलगढ़ी गांव है वहाँ पे भोले बाबा का प्रोग्राम चल रहा था ये जो सूचना प्राप्त हुई है उसमें भगदड़ से भगदड़ से लोगों की डेथ हुई है हमारे यहाँ एटा हॉस्पिटल में अब तक 27 डेड बॉडी आ गई हैं, जिसमें 23 महिलाएं हैं तीन बच्चे हैं और एक पुरुष की डेड बॉडी है घायल अभी नहीं आए हैं घायल अभी नहीं आए हैं है, और ये बहुत दुखद घटना है भगवान इनकी आत्मा को शांति प्रदान करें ये अभी हम जानकारी प्राप्त कर रहे हैं ये जानकारी अभी हमको नहीं है ये हम जानकारी प्राप्त कर रहे हैं ये ये अब हम यहाँ से बैठे कुछ नहीं बता सकते हैं यहाँ पे सत्ताईस डेड बॉडी आई है पंचायत पंचायतनामा की कार्रवाई की हम व्यवस्था कर रहे हैं भगदड़ भगदड़ के कारण हुआ है తొక్కిసిలాటలో మృతి చెందిన వారికి ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ సంతాపం తెలిపారు గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు వెంటనే సహాయక చర్యలు అందించాలని జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించారు ఉత్తరప్రదేశ్లోని హత్రాస్ లో తొక్కిసలాట చోటు చేసుకుని ఓ ఆధ్యాత్మిక కార్యక్రమంలో జరిగిన ఈ దుర్ఘటనలో అరవై మంది దుర్మరణం పాలయ్యారు పెద్ద సంఖ్యలో భక్తులు గాయపడినట్లు అధికారులు తెలిపారు మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు వెల్లడించారు ఉత్తరప్రదేశ్లో జరిగిన ఓ ఆధ్యాత్మిక కార్యక్రమంలో అపసృతి చోటు చేసుకుంది హతరాస్ జిల్లాలో జరిగిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో తొక్కిసలాట జరిగింది రతిభాన్ శివారాధన కార్యక్రమ సమయంలో తొక్కిసలాట జరిగి అరవై మంది ప్రాణాలు కోల్పోయారు పెద్ద సంఖ్యలో భక్తులు గాయపడినట్లు తెలుస్తోంది క్షతగాత్రలో మహిళలు చిన్నారులు ఉన్నారు సమాచారం అందుకున్న అధికారులు వెంటనే అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు గాయపడిన వారిని వెంటనే దగ్గరలోని ఏటా ఆస్పత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు మృతుల సంఖ్య పెరిగే ఉన్నట్లు అధికారులు తెలిపారు ఇప్పటి వరకు అరవై మృతదేహాలు పోస్టుమార్టంకు వచ్చాయని ఎటా ఆసుపత్రి చీఫ్ మెడికల్ ఆఫీసర్ ఉమేష్ కుమార్ వెల్లడించారు తొక్కిసలాటలో చాలా మంది గాయపడ్డారని చెప్పారు ప్రస్తుతం గాయపడిన వారిలో మహిళలు చిన్నారులకు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లు చెప్పారు వీరి సంఖ్య పెరిగే అవకాశం ఉందన్నారు ప్రస్తుతం సహాయక చర్యలు అందిస్తున్నామని ఎటా ఎస్ఎస్పీ రాజేష్ కుమార్ వెల్లడించారు తొక్కిసలాట్లో మృతి చెందిన వారికి ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ సంతాపం తెలిపారు గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు వెంటనే సహాయక చర్యలు అందించాలని జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించారు जहाँ कहीं पर हो साउंड के पास आने की कृपा करें बापू, पत्नी मिथिलेश आपके साथ